హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్ ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఒక స్వీట్ తినాలనుంది కానీ హెల్తీగా తినాలి, అలాగే ఇంకొంచెం వెరైటీగా తినాలి అనుకుంటే మాత్రం ఈ స్వీట్ని ట్రై చేసేయండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. కొద్దిగా సాల్ట్, కొద్దిగా స్వీట్ చాలా బాగుంటుంది. ముందైతే నెయ్యిలో ఇలా ముక్కలుగా కోసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని వేయించేసుకోండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసి చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు బెల్లాన్ని వేసి చక్కగా కరిగించేసేయండి. ఈ నెయ్యి బదులు నూనె కూడా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. నెయ్యి అయితే కొద్దిగా హెల్దీ, పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి నెయ్యిలో చేసినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో బెల్లం అయితే మనకి తీగ పాకం వచ్చేంత వరకు కరిగించేసుకోవాలి. ఇలా నెయ్యి వల్ల చక్కగా భలే ఉడికిపోతుంది. సో బెల్లం మొత్తం కరిగిపోయి ఒక తీగ పాకం వచ్చిన తర్వాత మనం కొబ్బరి కోరి పెట్టుకున్న కొబ్బరిని ఒక కప్పు వేసేయండి. మొత్తాన్ని కూడా బెల్లంలో కలిసేటట్టు చక్కగా కలిపేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత డ్రై డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా వేయించి పెట్టుకున్నవి, అవి అయితే యాడ్ చేసేయండి. ఒక ఐదు నిమిషాలు చక్కగా వేగిన తర్వాత మంచి సువాసన అయితే వస్తుంది. ఆ టైంలో తీసి పక్కన పెట్టుకొని అదే బాణలీలో ఒక గ్లాసు వాటర్ వేసి మరిగించేసేయండి. సో ఆ నెయ్యి అట్లానే ఉంటుంది, ఆ నెయ్యిలోనే ఈ వాటర్ని కూడా మరిగించేయాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఆ వేడి వేడి వాటర్లో ఈ బియ్యం పిండి వేసేస్తే చాలు, చక్కగా మొత్తం కూడా ఉడికేలాగా కలిపేసేయండి. చూసారు కదా, ఇలా ముద్దగా వచ్చేస్తుంది. ఇదే వేడిగా ఉన్నప్పుడే మనం ఆ బియ్యపు ముద్దని బాగా కలుపుకోవాలి. సో ఇలా తీసి చక్కగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్ద చేసుకోండి. మరీ వేడిగా ఉంటే మాత్రం క్లాత్ తీసుకొని, తడి క్లాత్ తీసుకొని చక్కగా ఒత్తినట్లయితే ముద్దగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తాన్ని కూడా ఒక చపాతీ పిండిలాగా దగ్గరకు ఇలా నొక్కేసుకోవాలి. చపాతీ పిండిని ఎలా అయితే కలిపి పెట్టుకుంటామో అలాగే గోరువెచ్చగా వచ్చేంత వరకు కలుపుతూ ఉంటే లోపల పిండి పచ్చిదనం అంతా పోయి చక్కగా తయారవుతుంది. సో దీన్ని మనం ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని, సో ఇలా ఇంత క్వాంటిటీని తీసుకొని రౌండ్గా చేసి నేను చూపించిన విధంగా అయితే చేసుకోవాలి. సో మధ్యలో మనం కొబ్బరి కోరి వేయించుకున్నాం కదా, అది పెట్టేసేయండి. సో ఇది ఉత్తినే కూడా తినేయచ్చండి. ఈ కొబ్బరిదే మనం ఉండలుగా చుట్టుకొని కొబ్బరి ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు. సో కొంచెం వెరైటీగా చేయాలి అనుకున్నాం కాబట్టి ఈ బియ్యం పిండిలో అవి పెట్టేసి చూసారు కదా, ఇలా రౌండ్గా చేసేసేయండి. దీనికి ఇప్పుడు మనం మిగతాయి కూడా అలానే చేసేసుకుందాం. మధ్యలో స్టఫింగ్ అయితే ఈ స్వీట్ని పెట్టేస్తే మనకి తినేటప్పుడు పైన బియ్యం పిండిలో ఉప్పు వేసాం కాబట్టి స్టార్టింగ్ ఉప్పు వస్తుంది, ఆ తర్వాత టేస్టీగా స్వీట్గా లోపలిది వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ పైన అయితే రైస్ వేస్తాం కాబట్టి చూసారు కదా, పైన రైస్ ఇలా తీసుకొని కోట్ చేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుందన్నమాట. సో ఆవిరి మీద కరెక్ట్గా ఉడికించినట్లయితే రైస్ పువ్వుల్లా విచ్చుకుంటాయి, అంత బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారు కదా. ఇప్పుడు మనం రౌండ్గా చుట్టుకున్న ఈ ఉండ్రాళ్ళను ఉండ్రాళ్ళు అనొచ్చు, కుడుములు అనొచ్చు, ఏమైనా కానీ కొంచెం వెరైటీగా టేస్టీగా మాత్రం ఉంటుంది. ఇలా కుక్కర్లో ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసేసి ప్లేట్ మీద ఇవి వేసేసి ఉడికించుకోవచ్చు. లేదు అంటే ఇడ్లీ పాత్రలోనైనా సరే పెట్టి మీరు మధ్య మధ్యలో చూసుకోవాల్సి ఉంటుంది. ఇడ్లీ పాత్ర అయితే, అదే కుక్కర్లో అయితే ఒక నాలుగు విజిల్స్ వచ్చేస్తే చాలు, ఇలా ఉడికిపోతాయి. తింటే మాత్రం మీరే సూపర్ అంటారు. Thank you for watching.